Hello, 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 hello. అందరూ.
ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత! జై ఆటో! జై ఆటో! అధ్యక్షులు తుమ్మల నరసన్న నాయకత్వం! జిల్లా అధ్యక్షులు తుమ్మల నరసన్న నాయకత్వం! ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత!
జిల్లా మరియు పట్టణ వెలుగు నుండి ఈరోజు బస్టాండ్ ఎదురుగా కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. మరి ఆటో డ్రైవర్ల సమస్యల మీద, మనం కష్టపడే సమస్యల మీద ఎవరైనా స్పీచ్ ఇవ్వాల్సి ఉంటే వచ్చి మాట్లాడాలి ఎవరైనా.
పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ప్రపంచ ఆటో కార్మికుల దినోత్సవ వేడుకలు ఏర్పాటు చేసినటువంటి పట్టణ కమిటీకి ప్రత్యేకంగా నస్పూర్ మండల్ కమిటీ తరఫున, కృష్ణకాలనీ ఆటో యూనియన్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మంచిర్యాల జిల్లా ఆటో యూనియన్ అధ్యక్షులు తుమ్మల నరేషన్న గారికి, అదేవిధంగా ట్రాఫిక్ గౌరవనీయులు సిఐ సార్ సత్యనారాయణ సార్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. మంచిర్యాల జిల్లాలో ఇప్పటి వరకు కూడా మంచిర్యాల ఆటో డ్రైవర్స్ అందరు కూడా క్రమశిక్షణగా మేము మా ఆటోలో ఎక్కినటువంటి ప్రయాణికులను వారి గమ్యస్థానాలకు దించుతూ వారికి అండగా మేము ఎప్పుడు కూడా ఉంటున్నాం. మరియు మా ఆటోలలో ఎలాంటి వస్తువులు మర్చిపోయినా కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి వారికి సిఐ గారికైనా ఎస్ఐ గారికైనా అందజేయడం జరుగుతుంది. మేము ప్రజలకు అందుబాటులో ఉంటూ మరియు పోలీస్ వారి సూచనలు మరియు ఆర్టీఓ వారి సూచనల మేరకు డ్రైవింగ్లు అందరం కూడా క్రమశిక్షణగా డ్రైవింగ్ చేస్తున్నాం సార్. ఇప్పటి వరకు మాత్రం మంచిర్యాల జిల్లాలో ఎక్కడ కూడా ఇంత క్రమశిక్షణగా ఎక్కడ కూడా చూడలేదు. మొదటిగా మంచిర్యాల జిల్లాలోనే మా క్రమశిక్షణగా ఆటో డ్రైవర్లు మారుపేరు అంటే మంచిర్యాల జిల్లానే. దయచేసి ఇంకొకటి, కొంతమందికి డ్రైవింగ్ లైసెన్స్ లేవు సార్. కొద్దిగా మాకు కొంచెం ఆర్థికంగా ఇబ్బంది అవుతుంది. కావున కొంతమంది ఫ్రీగా డ్రైవింగ్ లైసెన్సులు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి ప్రత్యేకంగా ధన్యవాదములు.
ఈరోజు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమం చేస్తున్న మున్సిపల్ చైర్మన్ ఉప్పలయ్య గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ చల్ల మహేష్ గారికి ధన్యవాదాలు. మరియు అదేవిధంగా హమాలీ సంఘం అధ్యక్షులు, పట్టణ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పూదల తిరుపతన్న గారిని ఆశీర్వాదాలు కోరుతున్నాను.
మరి మొట్టమొదటిగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది కాబట్టి మరి అతిథులందరూ జెండా ఆవిష్కరణ కాడికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆటో డ్రైవర్ ఉన్న జాగాలో కొంచెం అటు తిరగండి కదా, యూటర్న్.
నరేష్ అన్న గారి నాయకత్వం, నరేష్ అన్న గారి నాయకత్వం, నరేష్ అన్న గారి నాయకత్వం.
కాదు కాదు, అంత జరగాలి మరి. మీరు అడ్డం ఉంటే మరి మేమేం? ఆ? సార్ రావాలంటే మీరు వెనక పోవాలి.
ఐక్యత! ప్రపంచ ఆటో కార్మికుల ఐక్యత! ప్రపంచ ఆటో కార్మికుల ఐక్యత! జై ఆటో! జై ఆటో! జై ఆటో! తూముల నరేష్ గారి నాయకత్వం! తూముల నరేష్ గారి నాయకత్వం!
యాసేసారా?
మరి ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి మరి కొబ్బరికాయ కొట్టవలసిందిగా మున్సిపల్ చైర్మన్ పుల్లయ్య గారు.
మీరు వెనక జరగాలి. వెనక జరగాలి, జరిగితేనే వస్తుంది మరి ప్రేమ.
మరి అదేవిధంగా మున్సిపల్ వైస్ చైర్మన్ గారు నల్ల మహేష్ గారిని, మరి అదేవిధంగా పట్టణ ట్రాఫిక్ సిఐ గారు సత్యనారాయణ సార్ గారిని, మరి అదేవిధంగా హమాలీ సంఘం అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పూదరి తిరుపతి అన్న గారిని, మరి అదేవిధంగా వివిధ ఏరియా అడ్డాల అధ్యక్షులు దయచేసి.
ఈ చేయలు అడ్డం పెట్టకరు.
బస్టాండ్ పాయింట్ నుంచి రవి గారు, మహేష్ పటేల్ గారు, గాంధీనగర్ నుంచి రాజు గారు, జనార్పల్లి నుంచి సుదర్శన్ గారు, ఎన్టీఆర్ నగర్ నుంచి శ్రీధర్ గారు, నస్పూర్ నుండి సంపత్ గారు, మైక్రో షోరూమ్ అడ్డ నుంచి ముఖేష్ గారు, బెల్లంపల్లి చౌరస్తా నుంచి వేపల్లి రామోదర్ గారు, ఆజ్పూర్ నుంచి తిరుపతి గారు, ఆంజనేయులు గారు, ఆజ్పూర్ నుంచి వెళ్ళి, గౌడ్ హాస్పిటల్ నుంచి వెళ్ళి మల్లేశం, గౌడ్ హాస్పిటల్ నుంచి మల్లేశన్న గారు.
జరుగు. అటే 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 ఉండు. జరగ.
ఆగా.
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.
ఏసీ నుంచి కలాం భాయ్, కలాం బస్ స్టాండ్ పాయింట్ నుంచి వెళ్ళి సలాం భాయ్, యూసఫ్ భాయ్. దయచేసి అందరూ కూర్చోవాలి. కూర్చుంటే అందరూ కనబడుతుంది. దయచేసి సురేష్ అన్న, అందరూ కూర్చోండి. కూర్చోండి. మార్కెట్ ఏరియా నుంచి వెళ్ళి రామచందర్, ఆర్పీ రోడ్ నుంచి వెళ్ళి శ్రీనివాస్, ఓవర్ బ్రిడ్జి నుంచి వెళ్ళి అశోక్. దయచేసి నేను పేరు చెప్పిన వారికి లైన్లో ఉండండి క్రమ సంఖ్యలో. ఆంజనేయ ప్రసాద్ నుంచి వెళ్ళి సలాబాయ్, గౌడ హాస్పిటల్ నుంచి వెళ్ళి తిరుపతి గౌడ అన్న, ఐబీ నుంచి వెళ్ళి ఎస్ అశోక్, ఎన్టీఆర్ నగర్ నుంచి వెళ్ళి పి శంకర్ నుంచి వెళ్ళి కూడా శంకర్ అన్న, గాంధీనగర్ నుంచి వెళ్ళి టీసీ అన్న, సి అన్న.
దయచేసి మాకు ముఖ్య అతిథులుగా ఈ యొక్క కార్యక్రమంలో వచ్చినటువంటి ఉప్పలన్న గారిని, సలమాసిన సిఐ గారిని, అందరినీ ఇప్పుడు తిరుపతి గారిని సన్మానించాల్సిందిగా కమిటీ సభ్యులను కోరుతున్నాం.
ఖాదర్ భాయ్, ఖాదర్ భాయ్ దయచేసి 35 సంవత్సరాల నుంచి వెళ్ళి పైచీలుగా మా గురువు.
మంచిర్యాల ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు సత్యనారాయణ సార్ గారికి మరి పట్టణ కమిటీ నుంచి, మరి అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ ఉప్పలన్న గారి నుంచి సన్మానం. మరి అదేవిధంగా మున్సిపల్ వైస్ చైర్మన్ చల్ల మహేశన్న గారికి, అదేవిధంగా హమాలీ సంఘం అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పూదరి తిరుపతి అన్న గారికి చంద్రయ్య గారు శాలువా కప్పి సన్మానం చేయాలి. ఎవరైతే ఏరియా వైజ్గా కమిటీ నుంచి వెళ్ళి చిన్న
మీరు చప్పట్లు కొడితే దద్దరిల్లాలి.
మార్కెట్ రామచందర్.
ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత! ప్రపంచ ఆటో కార్మికుల ఐక్యత! ప్రపంచ ఆటో కార్మికుల ఐక్యత! జై ఆటో! జై ఆటో! జై ఆటో! జై ఆటో!
నరేష్ అన్న నాయకత్వం! నరేష్ అన్న నాయకత్వం! నరేష్ అన్న నాయకత్వం!
అరే, ఒక్కొక్కరు ఛాన్స్ ఇయ్యి. అన్న, ఇట్లా.
ఉండు, ఉండు.